జ్ఞానులకే దారిని చూపించింది ఒక నక్షత్రము. ప్రియమైన దేవుని సంగమా, నీవెవరికి చూపిస్తూ ఉన్నావు దారిని? నిజంగా ఆ నక్షత్రమే మనమైతే యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? ఆయనను పూజింప మేము వస్తూ ఉన్నాము. నిజంగా ఆ నక్షత్రము నీవైతే ఈ యొక్క క్రీస్తు జనన సమయంలోనికి నీవు ఆయన ఉన్న స్థలానికి అనేక ఆత్మలను పట్టుకొని రావాలి. ఆయనను ఆరాధించే స్థలానికి అనేకమైన ఆత్మలను పట్టుకొని రావాలి. ఒక నక్షత్రము వారికి దారి చూపిస్తా ఉన్నది. నీ కన్నుల ఎదుట ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు. నీ కన్నుల ఎదుట ఎంతో మంది బహు భయంకరమైనటువంటి పాపంలో, శాపంలో, అనేకమైనటువంటి పరిస్థితుల మధ్యలో నలిగిపోతూ ఉన్నారు, నశించిపోతూ ఉన్నారు. మనం అనుకుంటున్నాం మనకు సంబంధం లేదులే అనుకుంటున్నాము. కానీ ప్రియమైనటువంటి దేవుని సంగమా, నిజమైన లోకరక్షకుడున్నాడు, ఆయన ఫలానా స్థలంలో ఉన్నాడని ఒక నక్షత్రము జ్ఞానులకు దారి చూపుతా ఉన్నది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎంతమందికి దారి చూపిస్తూ ఉన్నాము? నాశనమునకు జోగుచున్న వారిని చూసి నాకెందుకులే అనుకుంటే దానికి ఉత్తరవాదివి నీవు నేనే అవుతాను. నిజంగా లోకరక్షకుడు భూమి మీదకి వచ్చి ఉన్నాడంటే ఆయన సర్వ మానవాళి పాపమును కొట్టివేయడానికి వచ్చినాడు. ఈరోజు మనం అనేక సంవత్సరాలుగా క్రిస్మస్ సందేశాన్ని వింటూ ఉన్నాము కదా. మనము ఎంతమందిని ఈ లోక మాలిన్యము నుండి విడిపించి రక్షణలోనికి నడిపిస్తూ ఉన్నాము?